శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. మనం చక్కగా Milarepa గారి జీవిత చరిత్రలో భాగంగా ఆయన చేసుకున్నటువంటి సాధన పరాకాష్ట, తన్ను ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రేరేపిస్తున్నప్పటికీ తన లక్ష్యం ఎందే కలటువంటి దృఢ నిశ్చయాన్ని గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఇప్పుడు ఆ తత్వాన్ని వారికి బోధించిన తర్వాత ఆయన మరలా వాళ్ళని కలుసుకొని అక్కడి నుంచి కాసేపు విశ్రాంతి తీసుకున్నాడు కదా కొండగుట్టల్లో, వాళ్ళకి చెప్పవలసింది చెప్పేసి అక్కడి నుంచి మరలా ఆయన వాళ్ళ గురువు గారు ఇంకా చెప్పినటువంటి అన్నిటినీ ఇక్కడ మనకు కుదరదు, అలా ఎవరెస్ట్ శిఖరం వైపు వెళ్ళిపోదాము, అక్కడ ఏమేం గుహలు ఉన్నాయి అని చెప్పి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆయనకి ఒక గుహ పేరు స్పృహనకు వస్తుందట. మంచి వెలుగుల కోట అని ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక గుట్ట మీదకి ఆయన ప్రయాణం సాగించుకుంటూ వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి తన సాధనని కొన సాగించుకుంటూ ఉన్నటువంటి విధానంలో ఆయనకి ఎంతోమంది తయారవుతారనమాట. తయారయ్యి ఆయనకి కొంచెం వేళకు భుక్తి ఏదో ఇస్తూ ఉంటారు. అలా సాగిపోతూ ఉంటుంది వారి యొక్క జీవితం. అప్పుడు ఇలా ఇలా ఈ యొక్క విధానం ఇలా ఉండగా ఆయన చక్కగా గంటల కొలది ధ్యానం చేస్తూ మరింకా ఎదుగుదల ఉన్న, అంటే ఆది అంతము లేని ఇది తెలుసుకున్నాము తృప్తి పడేదానికి లేదు అనేది ఎక్కడా లేదు. అది పోతూ ఉంటే చూసుకుంటే పో చూసుకుంటూ పోవడమే కదయ్యా అంటాడు వెంకయ్య స్వామి. గొలగమూడిలో ఉండేటువంటి వెంకయ్య స్వామి చూసుకుంటా పోయేదే కదయ్యా అన్నాడంట. అలా ఈయన చూస్తూ చూస్తూ అనంత చైతన్యతత్వం వైపుకు వెళ్తూ ఉన్నాడు నిరంతర ధ్యాన సాధనతో. అప్పుడు మరలా అంతో ఇంతో బంధం ఉంది, అదే చెప్పేది ఇక్కడ. ఈ రక్త సంబంధం ఏ బంధాలనైనా అవలీలగా వదిలించుకోవచ్చేమో కానీ రక్త సంబంధాల్ని వదిలించుకోవడము చాలా దుర్లభం, కష్టం చెప్పాలంటే. అట్లా ఈయన ఉన్నాడు. పాప మా అమ్మాయికి అన్నయ్య మీద ఒక్కడే ఉన్నాడు కదా, వీళ్ళకి ఆ ప్రేమ పాశం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ పాశము ఆ చెల్లి వెళ్ళింది కదా, నేను చూడలేకున్నాము చెందలేకున్నాము అని చెప్పి అప్పుడు అలా అంతా వెతికి అక్కడ అక్కడ వాళ్ళని వెళ్ళి అడిగి కొంత ఆహార పదార్థాన్ని, ఈసారి ఆయనకు ఒక వస్త్రాన్ని తీసుకొని ఆమె ఆయన ఎతుక్కుంటూ అక్కడికి పోయి చూసింది, గుహలో లేడు. అయ్యో ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్నయ్య అనుకుంటూ అక్కడ ఉన్నటువంటి గొర్రెలు కాసుకునే వాళ్ళందరినీ ఎంతమందినో అడిగింది. అడిగిన తర్వాత వాళ్ళమ్మ ఎవరో బక్కచిక్కి అస్థిపంజరంలాగా ఉన్నటువంటి చూసేదానికి కూడా అసహ్యంగా గొంగలి పురుగులాగా ఉన్నాడు ఒక వ్యక్తి. ఇదిగో ఈ కొండ బాటను బట్టి ఇలా వెళ్తూ ఉండగా చూశాము, అక్కడ ఎక్కడన్నా కొండ గుట్టల్లో ఉంటాడేమో చూసుకోపోండి అని చెప్పి చెప్పారనమాట. చెప్పిన తర్వాత ఆ తల్లి అలా ఎతుక్కుంటూ పాపం పేట, ఆమె సోదరి పేరు మనకు తెలుసు కదా, పేట, ఆమె ఎతుక్కుంటూ వెళ్ళి ఒకసారి ఆయన్ని చూస్తుంది. చూసినటువంటి ఇదిలో అమ్మ అమ్మయ్య ఇక్కడ ఉన్నావా అని చెప్పి సంతృప్తి పడుతూ ఆ తెచ్చినటువంటి దుప్ప, ఇదిగో గుడ్డ ముక్క తెచ్చాను, ఆహా చూస్తుంది. అక్కడ అలానే ఉన్నాడు ఆయన. సరే అని చెప్పి ఆమె ఆయన చూడగానే దుప్పటి మొక్క ఇచ్చి వెళ్ళిపోతుందను ఉంటాను ఇక్కడ. వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఏం చేస్తుందంటే తీసుకొచ్చి చెప్పి, అన్నయ్య నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఈ దుస్థిత బతుకుని వదల్లేకున్నావు అని చెప్పి తను వస్తూ వస్తూ తన Milarepa గారిని వెతుక్కునే దానికి వస్తూ వస్తూ దారిలో మార్గమధ్యంలో ఒక గురువుని చూసిందట. ఆ గురువు వైభోగాన్ని గురించి వర్ణిస్తూ చెప్పడం మొదలుపెట్టింది. ఇలా నా అన్నయ్య ఎందుకు లేడు అనుకుంటూ వచ్చాను చూసి అంటుంది. ఆయన బార్సీ లోడానా ఆయన గురువు పేరు. ఆయన ఎలా ఉన్నాడు అంటే ఆ గురువు చక్కటి దుస్త వస్త్రాలను ధరించి ఉన్నాడు, రాజర్షి వలె సింహాసనాలపై అధిరోహించి ఉన్నాడు, అంబారీపై తిరుగుచున్నాడు, అందరూ ఆయనకి చుట్టూరు శిష్యులు ఛత్రాలను పడుతున్నారు. చెప్పాలంటే అబ్బా వైభోగం అంటే ఇది కదా అని చెప్పి ఎంతోమంది భక్తులు వస్తూ పోతూ విలువైన కానుకలను తెచ్చి ఇస్తున్నారు. ఆయన కనుసన్నల్లో సపర్యలు చేస్తూ విసిరే వాళ్ళు విసురుతున్నారు. ఆయన కాలు కింద పెడితే చేతుల్లో ఆయన పాదాలని వేసుకొని నడిపించే వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలుగా ఉన్నటువంటి శిష్యులతో శిష్యగణముతో కూడి ఉండి అత్యంత వైభోగాన్ని అనుభవిస్తున్నటువంటి ఆ గురువును చూసి, ఒరే నా అన్న ఇలా ఎందుకు జీవించకూడదు, ఎందుకు ఇలా దుస్థితి అనుభవిస్తున్నాడు, సరే ఏదో ఒక రకంగా మా అన్నగారికి చెప్పి ఒప్పించి ఆయన దగ్గరికి తీసుకొస్తాము అనుకొని బయలుదేరినాను అని చెప్పి ఆ తల్లి చెప్తూ ఆ పేట, అన్నయ్య ఎందుకు ఇంతటి దుస్థితి నీకెందుకు, అసలు నేను ఎంతో మందిని చూశాను, నీలాగా ఇంత నీచమైనటువంటి జీవితాన్ని జీవించే వాళ్ళని నేను చూడనే చూడలేదు అని చెప్పి చెప్తూ ఇంకొకటి అంటుంది, కనీసం మనం నాకు నా దురదృష్టానికి ఆయన దగ్గర నువ్వు శిష్యరికంగా చేస్తే ఏదో అంతో ఇంతో అక్కడ ఉండేటువంటి చిన్న ఊడిగం పని నీకు ఆయన దగ్గర లభించినా చాలు, దానివల్ల నీకు ఆహారం సరిగ్గా సమకూరుతుంది, మంచి ఒళ్ళు కప్పుకునే దానికి గుడ్డైనా దొరుకుతుంది, నా దురదృష్టం కొద్దీ నువ్వు అక్కడ వచ్చేటువంటి కానుక లేదో నాకు ఇచ్చినా మన జీవితం చక్కగా గడిచిపోతుంది అని చెప్పి పేటా చెప్తుందట అన్నయ్యకి. వాళ్ళ అన్నయ్యకి చెప్పి, ఆయన ఎంత వైభోగము, అటువంటి వైభోగం నువ్వెందుకు అనుభవించకూడదని మళ్ళా పదే పదే దీన్నే చెప్పుకుంటూ ఉంటుంది. అప్పుడు చూసి చూసి చెప్తూ చెప్పి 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 వెక్కి వెక్కి ఏడుస్తుందట. ఎందుకు ఇంత దుస్థితి, మనం చనిపోయేలాగా సంతోషంగా ఉన్నామన్న వార్త వింటామా లేదా, నీ దుస్థితి చూస్తే నాకు మనసు స్థిమిత అంటే మనకు చెప్పేదానికి అనిపిస్తుంది, మనం చెప్పుకునేదానికి ఏమనిపిస్తుంది, అబ్బా అంతటి ఆధ్యాత్మిక స్థితి గడించినటువంటి సోదరుణ్ణి ఎవడో విషయవాంఛల పట్ల వెంటాడేటువంటి ఒక గురువును చూసి ఆయనతో పోలుస్తుందని. కానీ ఆ సన్నివేశాన్ని, ఆ ప్రత్యక్ష వాడిని ఎదుర్కొంటున్నటువంటి ఆ తల్లి హృదయం ఎంత గాయపడి ఉంటుందో ఆమెకు మాత్రమే అది అనుభవం అవుతుంది. కానీ విషయాలు అదే మనం చెప్పాం ముందు దాంట్లో కూడా, విషయాల వెంట పరిగెత్తాల్సిన అవసరం లేకుండా. అప్పుడు ఆయన అంటాడు, హో మొదలు పెడతాడు ఈయన తత్వాలతోనే కదా చెప్తాడు. బేటా, లౌకికులు దేన్నైతే కావాలనుకుంటారో ఆధ్యాత్మిక అన్వేషకుడు వాటిని తృణపాయాలుగా భావిస్తాడు. కానీ నా గురువు నాకేం చెప్పాడో తెలుసా నాయన, జనసంఘంలో ఉండొద్దు, నిరంతరం సర్వజీవుల శ్రేయస్సుకు ఈ సాధనను అనుష్ఠిస్తూ ఉండు, ఏటి పట్ల నువ్వు వ్యామోహితుడు కావద్దు, వస్త్రాల కోసం పాకులాడవద్దు, తిండి లభించిన దాంతో సంతృప్తి చెందు. ఇవన్నీ నా గురువు నాకు తెలియజేశాడు. ఆ గురువు చెప్పినట్లు ఆయన మార్గంలో నేను ముందుకు వెళ్తూ నేను చేసుకుంటున్నటువంటి ఈ సాధన ఏదైతే ఉందో అది సర్వజీవుల శ్రేయస్సుకి కూడా ఉపయోగపడుతుంది. అక్కడ నాకు ఆయన అత్యంత విలువైన పదవిని ఇచ్చినా నాకు అది తృణప్రాయమే. నాకు అటువంటి బాహ్యవాడంబరము నాకు అవసరం లేదు. ఇంకొక మాట పేట, నీకు అనిపిస్తుందేమో నేను పొందే ఆత్మసుఖం ఏమని వర్ణించగలను అని చెప్పి లౌ మళ్ళా లౌకికులకి తనకి అంటే తను కోరుకునే దానికి తనకి ఉన్నటువంటి వ్యత్యాసాలను తెలియజేస్తూ మరలా ఆమెకి తెలియజేస్తాడు. సరే నీకు ఎంత చెప్పినా నువ్వు వినవు కదా అని చెప్పేసి ఆ దుప్పటిని ఆయనకి ఇచ్చేసి, ఇదిగో చక్కగా ఒళ్ళన్నా కప్పుకొని పుష్టిగా ఉండు, ఇదిగో మళ్ళీ పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తావేమో, నువ్వు చేసే పనులన్నీ ఎట్లా ఉన్నాయంటే కొండగుట్టలెక్కి వాటిని ఇటు తిరుగుతున్నటువంటి మేకల వలె ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తిరుగుతూనే ఉన్నావు, ఇక్కడన్నా స్థిరంగా ఉండవయ్యా స్వామి, ఇదిగో ఇక్కడ స్థిరంగా ఉంటే నువ్వు ఆయనలాగా వైభోగం సంగతి దేవుడు ఎరుగు, కనీసం నీకు వేలకు తిండైనా తీసుకొచ్చి పెడతారంటే ఇక్కడ యొక్క ప్రజలు నీ నీలో ఉన్న అంతర్గత శక్తిని గుర్తించి నీకు ఆకర్షితులై ఉన్నారు కాబట్టి ఆ విధంగా నువ్వు ఉండనైనా ఉండయ్యా అని చెప్పేసి వెళ్ళిపోతుంది, మళ్ళా నీకు తినేదానికి ఆహారం ఏదో ఒకటి తీసుకొస్తానని చెప్పేసి ఆ తల్లి వెళ్ళిపోయింది. చూడండి, ఎంత తను పూర్తి వైరాగ్యంలో ఉన్న రక్త సంబంధంతో కూడినటువంటి ఆ త సోదరి యొక్క హృదయము నిరంతరం అన్నగారి యొక్క శ్రేయస్సు కోసం పరితపిస్తూ తన చేతిలో సంపాదన లేకపోయినప్పటికీ ఆ భిక్షాటన చేసి ఎవరో ఒకరి దగ్గర నుంచి ఏదో ఒకటి అడుక్కొని అన్నగారి సాధనకి ఎన్ని చెప్తుంది, కానీ ఆయన సాధనలో నిలబడి ముందుకు పురోగతి చెందేందుకు ఆయనకి కావలసిన భుక్తిని ఏర్పరుస్తుంది తల్లి పరోక్షంగా. అది ఆమెకి తెలియట్లేదు. అలా సరే వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది ఇలా సాధన ఇంకా చక్కగా చేసుకుంటున్నారు. రోజు రోజుకి దినదినాభివృద్ధి అయినట్లుగా పున్నమి చంద్రుడిలాగా ఆయన సాధన అభివృద్ధి పదంలో నడుస్తూ ఉంది. అలా మరలా తల్లి వచ్చింది. ఎవరు మళ్ళా పేట అన్నయ్య గారి కోసం వచ్చింది. ఈసారి చూసి అత్యంత చిరాకు, అసహ్యము, బాధ, దుఃఖము అన్నీ తన్నుకొస్తాయట. ఎందుకు అంటే ఆమె తెచ్చిన దుప్పటిని కప్పుకొని కూర్చుండమని చెప్పిపోయింది కదా. ఆయన ఏం చేశాడు, అన్నిటినీ ముక్కలు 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 ముక్కలుగా చేసేసి ఆచ్ఛాదన తన మర్మావయం ఏదైతే ఉందో ఆ మర్మావయానికి ఒక తొడుగుగా ధరించి ఆ వస్త్రాన్ని కొద్దిగా కింద పడుకునేదానికి ఏర్పరచుకొని అంతా బాలీసుగా చేసుకొని, బాలీ మెత్తుగా కూడా లేదు, రకరకాలుగా ఏదో అన్ని ముక్కలు ముక్కలు చేసి వాటిని మళ్ళీ ఏదో పుల్లలతో కుట్టి, ఇదిగో ఏదైతే శరీరం ఇక్కడ దాకా చేతులకు ఒక ఆచ్ఛాదన, కాళ్ళకు అట్లా కట్టుకొని ఉన్నాడట. చూసేసరికి ఆమెకి లజ్జాపూరితమయ్యి, అన్నా ఇంత నీచంగా నువ్వు ఎలా ఉన్నావు, ఇంత లజ్జ నీకు కొంచెం కూడా లజ్జితత్వం రావటం లేదా, ఏమిటన్నా ఈ దారుణము, ఇలాగంటే నేను చక్కగా ఆడా ఈడా ఎందరినో దేబిరించి నీకు దీన్ని తెస్తే దీన్ని ఇంత దారుణంగా తయారు చేశావే నువ్వు, నాకు నిన్ను చూస్తే ఏమనాలో అర్థం కావటం లేదు అన్నా. ఒక్కొక్కసారి ఎవరితోనూ నాకు సంబంధం లేదు, అసలు కొద్దిగా కూడా సమయం వృధా చేయకూడదు అన్న పంతాలో నిరంతరం ఒక సెకండ్ వేస్ట్ అయినా తను నేను ధ్యానంలో నుంచి రా ఉండాలి, నిలవాలని నిరంతర సాధన కోసము సిద్ధంగా ఉంటావు. ఒక్కొక్కసారి చూస్తే ఇటువంటి పిచ్చి పనులు చేస్తూ చూడండి, ఆ గుడ్డ ముక్క కట్ చేసి చెంది మరలా దానికి ఆచ్ఛాదనగా కట్టాలి అంటే ఎంత సమయం, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తూ జీవిస్తావు. నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో నాకు అవగతం కావటం లేదు, ఇంతటి క్రూరమైన జీవితమా అని చెప్పి అంటాడు. మరలా మొదలెట్టాడు ఈయన, నువ్వు నేను పేటా ఎందుకు లజ్జితురాలు అవుతున్నావు, నేను అందరికంటే ఇప్పుడు నేను మానవ దేహదారినై వచ్చినాను కాబట్టి నీకు ఇది లజ్జాపూరితం అనిపిస్తుందే. పశుజీవులు ఉన్నాయి, వాటన్నిటికీ ఏ వస్త్రంతో వాటి శరీరాల్ని కప్పుకొని వాటి మర్మావయవాలను కప్పుకుంటున్నాయి. నేను ఈ మానవ దేహం ధరించి వచ్చి ఉండబట్టే కదా నీకు ఇది.
అని చెప్పి, ఇంకా చెప్పాలంటే బేటా, నేను పుట్టినప్పుడు నగ్నంగానే పుట్టాను. అటువంటి నగ్న ప్రదర్శనతో నేను ఇప్పుడు ఉంటే నువ్వెందుకు, అప్పుడు లేనిదేమన్నా కొత్తగా నాకు వచ్చిందా ఇప్పుడు కానీ అని చెప్తూ అంటాడు. ప్రాపంచకులు దేనిని చూసి అసహించుకుంటారో అటువంటిది, అంటే దేని లజ్జాపూరితంగా భావిస్తారో వారికే ఎరుక అన్నట్లుగా చెప్పి ఆమె గురించి ఇంకా చెప్తూ, నువ్వు నన్ను చూసి సిగ్గుపడవద్దు. నేను ఇప్పుడు నువ్వు దీన్ని చూసే కదా నా ఒంటి మీద వస్త్రం లేదు వస్త్రం లేదని చెప్పి అంటున్నావు, ఆ వస్త్రంతో దాన్ని కప్పివేశాను కదా, మరి ఇప్పుడు నీకెందుకు లజ్జ అని అడిగి ఆ తర్వాత మరలా చెప్తూడంట. ఎటువంటి వాళ్ళని చూసి సిగ్గుపడాలంటే, ఎటువంటి వారి గురించి యోచించాలి అంటే, ఇతరుల వస్తువులు ఇప్పుడు గుడుల్లో చాలామంది కానుకలు ఇస్తారు, ఆ కానుకలపై ఆశపడి వాటిని పొందాలనుకునే స్వార్థపరులు చూసి సిగ్గుపడు. ఇతరులకు ద్రోహం చేసి తాము సుఖపడాలనుకునే వాళ్ళని చూసి సిగ్గుపడు. తమ శ్రేయస్సునే కాంక్షిస్తూ ఇతరుల యొక్క పతనాన్ని కోరేవారిని చూసి సిగ్గుపడు. తన పురోగతినే కాంక్షించుకుంటూ ఉండేవాళ్ళని చూసి, ఇట్లా ఎన్నో రకాలుగా చెప్తూ అటువంటి వాళ్ళని చూసి సిగ్గుపడాలి కానీ, ఏదీ లేకుండా పుట్టుక గిట్టుట అనే వాళ్ళని చూసి సిగ్గుపడాలి కానీ నన్ను చూసి ఎందుకు సిగ్గుపడుతున్నావు అని చెప్పి ఆయన అనడం జరుగుతుందనమాట. అన్న తర్వాత అయినా ఆమెకి ఆ మనసు అనేది కుదుట పడదు. కుదుట పడకుండా ఉన్న తర్వాత ఆ తల్లి ఏం చేస్తుందంటే, ఇంకా కూడా నువ్వెన్నన్నా చెప్పన్నా అది ఇది అంటుంది. అప్పుడు అంటాడు, ఇంకా మరలా చెప్పడం మొదలు పెడతాడనమాట. బేటా, నువ్వు అనుకుంటున్నావే, వాస్తవానికి నువ్వు లజ్జితురాలైనట్టు నటిస్తున్నావు నా యొక్క ఈ యొక్క ఆచ ఆచ్ఛాదన చూసి. నేను ప్రాపంచిక వ్యక్తులు చేసేటువంటి నీచ పనులకు కాకుండా వాటికి అతీతంగా ఉన్నాను కాబట్టి అది అవసరం లేదని చెప్తూ, సరే బేటా ఒక విషయం చెప్పనా, నువ్వు చిన్నప్పుడు ఎలా ఉన్నావో అలానే ఉన్నావా? నువ్వు పెరుగుతున్న కొద్దీ నీ శరీరంలో మార్పులు వచ్చాయి కదా, ఆ మార్పులు వచ్చినటువంటి సమయంలో నీకు చిన్న వయసులో లేనటువంటిది ఈ యవ్వన స్థితిలో వచ్చిన పాలీండ్ల గురించి నువ్వు ఏనాడన్నా సిగ్గుపడ్డావా? అంటే మార్పు అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది, ఆ మార్పుని ఆస్వాదించాలని చెప్పి అప్పుడు ఆమె వాటన్నిటిని వింటూ ఇంకా లజ్జితురాలై చె అని చెప్పి దుఃఖంగా ఏడుస్తూ ఉంటుంది. సరే చెప్తాడు, అప్పుడు ఇవన్నీ కూడా వెళ్ళాలంటే నువ్వు కొద్ది రోజులు దయచేసి నా దగ్గరే ఉండు, ఆహారం అవన్నీ తీసుకొచ్చి ఇంక నువ్వు ఎట్లయినా బతుకు, ఏమైనా చేయి, నువ్వు ఎంత చెప్పినా నువ్వు ఇలానే అన్నయ్య అని చెప్పి కోపంగా వెళ్ళిపోబోతుంది పేట.
అప్పుడు ఆయన ఏమనుకుంటాడంటే, తర్వాత ఇక్కడ ఉంటానో ఉండను, ఎక్కడికి నాకు వెళ్ళిపోతాను అని చెప్పి నిన్ను మార్చాలి అని చెప్పి ఆమెను మార్చాలనే సదుద్దేశంతో, పేట నువ్వు ఈ ఆహారం అయిపోయింది ముందర ఒప్పుకోదనమాట అమ్మ అమ్మాయి. ఒప్పుకోకపోయిన తర్వాత చెప్తారు, కనీసం నువ్వు తెచ్చిన ఆహారం అయిపోయేదాకైనా నా దగ్గరే ఉండు, నేను చేసుకుంటున్నటువంటి సాధన ఎలాంటిదో చూస్తూ నువ్వు కూడా ఈ ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చినట్లయితే కొద్దిగా నువ్వు చేస్తున్నటువంటి నా కోసం పాటుపడేదానికో దేనికో చే తెలిసి తెలియని తప్పులు కొన్ని చేస్తున్నావు కదా, వాటి పట్ల నీకు ప్రక్షాళన జరుగుతుంది, కాబట్టి నువ్వు నా దగ్గరే ఉండిపో అంటాడనమాట. సరే, ఎట్టకేలకు బలవంతంగా ఉంటుంది. ఆయనతో పాటే గుహలో ఉంటే ఆయన చేసుకునే సాధనలు చేసుకుంటూ చెప్పగా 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 మొదట్లో ఆసక్తి లేనటువంటి ఆమె కొద్ది రోజులకి కొంత గొప్పలో మార్పు చెంది, అంటే ఆ మార్పు నేను గమనిస్తాడనమాట. ఇది వరకు ఆధ్యాత్మికత మీద శ్రద్ధ చూపనటువంటి పేట ఇప్పుడు అంతో ఇంతో హృదయాన్ని నిలపగలుగుతుంది. కాబట్టి చక్కగా అక్కడ ఉండేదానికి ఆమె సంసిద్ధురాలై అలా సాగిపోతూ ఉంది. ఇలా ఇంకా ఎంతో ఉపదేశాలను చేసిన తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటున్నటువంటి ఒకానొక సందర్భంలో ఒకరు ఎవరో వడివడిగా పరిగెత్తుతూ వస్తూ ఉన్నారు ఇక్కడికి. ఆ పరిగెత్తుకుంటూ వస్తున్నటువంటి వారు ఎవరా అని చెప్పి చూస్తే వారి పిన్నిగారట. అప్పుడు పేట చూసి అరుస్తుంది, దుర్మార్గురాలు మనల్ని అంతా ఈ స్థితి ఈ స్థితికి కారణం చేసినటువంటి ఆవిడ అయినటువంటి మన పిన్ని వస్తుంది ఇక్కడికి అని చెప్పి పేట అరుస్తుంది. పేట అరిసిన తర్వాత అప్పుడు ఆయన అంటాడు, ఆయన చూస్తూ ఉంటాడనమాట. ఈ వీళ్ళు యువతల కొండ గుహకుంటారు. ఆ కొండ గుహకు వచ్చేదానికి మధ్యలో చెక్కలాగా ఉంటుంది. ఆమె ఏడుస్తూ పెడబొబ్బులు పెడుతూ వీళ్ళ దగ్గరకు కానుకలు కొన్నింటిని తీసుకొని వస్తుందనమాట. వచ్చినప్పుడు పేటా చూసి నువ్వు రావద్దు, చెయ్యొద్దు అని అరుస్తుంది. ఆమె అవతల నుంచి లేదు, నేను మారి ఉన్నాను, దయచేసి నన్ను అక్కడికి రానివ్వండి, మీకు ద్రోహం చేసేందుకు కాదు నేను వచ్చేదని చెప్పి విన్నవించుకుంటూ ఉంది. అప్పుడు మిలరేపా గారు అంటారు, పిన్ని ఎంత దుర్మార్గురాలివి కాకపోతే చిన్న వయసులో మమ్మల్ని మా కుటుంబానికి దూరం చేసి అనేక రకాల పాపాలకు నేను ఒడిగట్టేలాగా చేశావు. ఇంకా మరలా నేను పాపం అన్ని నా తల్లిని పోగొట్టుకొని నా ఆస్తులు పోగొట్టుకొని ఇన్నిటిని ఇదైన తర్వాత కూడా నీ వాకిటి ముందరకు భిక్షకు వస్తే కుక్కలను వదిలి నన్ను కుక్కల చేత కరిపిస్తూ చేస్తూ నన్ను ఇబ్బంది పెట్టావు. అన్ని చేసిన నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు, ఇంకా మా దగ్గర ఏముంది ఇప్పుడు చేసేదానికి ఏమీ లేదు అన్నట్టు చెప్తాడనమాట. ఆ మాటలు విని ఆమె అవన్నీ నేను చేసి ఉన్నాను, కానీ ఇప్పుడు నా భర్త చనిపోయాడు, నాకు నేను చేసినటువంటి పాపాలకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చెప్పి వచ్చాను, నేను పశ్చాత్తాప పడుతున్నానయ్యా నీ పట్ల కలిగించినటువంటి ఆ దుస్థితికి అని చెప్పి చెప్తుందనమాట. ఆమె మాటల్లో ఉన్నటువంటి దాన్ని గమనించిన మిలరేపా నిజంగా ఈమె హృదయ పరివర్తన చెంది ఉందని చెప్పి అలా మరలా వేసి పేటాకు నచ్చజెప్పి, పేటా ఒప్పుకోదు తీసుకోరాని వచ్చేదానికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తారంటే ఆమెకు కొంత కొంత ఉపదేశాలను ఇస్తాడనమాట. ఆ కర్మ నుంచి ఎలా బయటపడాలి, ఏం చెయ్యాలి అనే దానికి ఉపదేశాలు ఇస్తాడు. ఎంతో చక్కగా వింటూ చేస్తూ ఆమె కూడా ఎంతో కొంతో ఎంతో ఆధ్యాత్మిక పరిణితిని సాధించింది. అంటే దుష్టులుగా ఉన్న మనము మనకై మనం మారాలనుకుంటే తప్ప మారలేమనేది ఒకటి. పరివర్తన ఆత్మతత్వంతో కూడి హృదయ విశాలత కలిగిన వారు మూర్ఖులను కూడా క్షమించగలరు. అంటే మనకి ఎన్ని ద్రోహాలు చేసినా వాడిని నేను క్షమించను, వాడు అట్లా ఇట్లా అని మనం అంటూ ఉంటాం కదా. అంతటి తత్వాన్ని ఆ ఆ చైతన్యంతో తనే ఆత్మతత్వము ద్వేషించేదానికి ఇంకెవరున్నారు అని అంటే తను చేసినటువంటి తప్పుల్ని తెలియజేస్తూ వాటి నుంచి నువ్వు బయటపడితేనే నేను నిన్ను హక్కును చేర్చుకుంటానన్న విధంగా Milarepa గారు ఆమె హృదయ పరివర్తన గమనించి ఆమెకి చక్కటి బోధనను అందించడాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఇక లౌకికం వైపు పరిగెడుతున్నటువంటి చెల్లెలి యొక్క మనసును కూడా స్వాంతనపరచడం అనే దాన్ని కూడా మనం తెలుసుకున్నాం ఈ వీడియోలో. ఇక తర్వాత రాబోయే దాంట్లో Milarepa కర్మ సిద్ధాంతం అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, ఇట్లాంటి విషయాల్ని వాళ్ళు శిష్యులతో చెప్పేటువంటి విషయాల్ని మనం తెలుసుకుంటూ ఒక మహా అంటే ఒక నాలుగు ఐదు వీడియోలో రెండు మూడు వీడియోల్లో ఉంటుంది. Milarepa గారి అద్భుతమైనటువంటి జీవిత గాథను విన్న మనము మనం ఎంతగా పరిత పరివర్తన చెందాలి, పశ్చాత్తాపం చేసుకుంటూ హృదయ పరివర్తనతో ముందుకు వెళ్ళాలనేది ప్రతి సాధకుడు గమనించుకుంటూ ఈ విధంగా మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి సమస్త విశ్వగురు మండలికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.